నమస్తే, మన ముందు senior political journalist Durga Kumar గారు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్కారం
నమస్కారం మా గోవర్ధిని, మన వీక్షకులు కూడా నమస్కారం.
సార్. వంగవీటి రాధ, ఈయన వీళ్ళ నాన్నగారు ఎంత సంచలనం రేపారో మనందరికీ తెలిసింది ఒకప్పుడు రాజకీయాల్లో. సో ఇప్పుడు ఆ తర్వాత ఆయన టీడీపీలో చేరడం జరిగింది. ఇప్పుడు చూస్తే ఆయనకు ఒక ఎమ్మెల్సీ ఇస్తారు లేదా ఒక కీలకమైన పదవి ఆయన వరించబోతుంది అని చెప్పి ఒక రెండు మూడు రోజుల నుంచి వార్తలు అయితే వస్తూ ఉన్నాయి సార్. సో మరి వంగవీటి రాధాకి ఎలాంటి పదవి మరి టీడీపీ ఇవ్వబోతుంది అంటే ఏం చెప్తారు?
అంటే ఒకటమ్మా, ఏంటంటే ఇది మనం కొంచెం రాధా అనే ఆ పేరు అది ఏదైతే ఉందో ఇప్పుడు మీ తరం వాళ్ళకి తెలియదు రాధా పేరు వెనకాలండ వెనక కథ ఏంటి అనేది. అది నేను ఆ రోజుల్లో సెవెంటీ ఫోర్లో విజయవాడలో ఇంటర్మీడియట్ చదువుతున్న రోజుల్లో వీళ్ళ పెద్దనాన్నగారు అంటే రంగాకి అన్నయ్య ఉండేవారు ఒక ఆయన, రాధాకృష్ణమూర్తి అని. ఆయన ఒక ట్రేడ్ యూనియన్ లీడరు, ఎక్కువగా ట్యాక్సీ డ్రైవర్స్ అసోసియేషన్ ప్రెసిడెంట్గా ఉన్నాడు. వాళ్ళు ఏంటంటే అప్పట్లో ట్రేడ్ యూనియన్ లీడర్గా ఉంటూ కూడా నెహ్రూ అని దేవినేని అవినాష్ తండ్రి దేవినేని రాజశేఖర్ నెహ్రూ అంటారు కదా, వీ నెహ్రూకి అన్నదమ్ములు ఉండేవాళ్ళు గాంధీ అని మురళి అని కూడా. ఇప్పుడు అట్లాగే రాధాకేమో రంగా తమ్ముడు ఉండేవాడు. ఈ ఐదుగురు కలిసి ఆరుగురు వీళ్ళు ఒక యునైటెడ్ ఇండిపెండెన్స్ అని విజయవాడలో స్టూడెంట్స్ రాజకీయాలకు పెట్టింది పేరు. అక్కడ ఎస్ఎఫ్ఐ, ఏఎస్ఎఫ్, ఆర్ఎస్యు, ఏబీవీపీ ఇలా రకరకాల పార్టీలకు చెందిన స్టూడెంట్స్ యూనియన్ ఉండేది. వీళ్ళు ఇండిపెండెన్స్, యునైటెడ్ ఇండిపెండెన్స్ అని ఒక స్టూడెంట్స్ యూనియన్ పెట్టారు. అది ఎక్కువ ఎస్ఆర్ఆర్ అండ్ సివిఆర్ కాలేజ్ అని మాచవరంలో ఉంటుంది, అదే విజయవాడలో. ఆ కాలేజీలు కేంద్రంగా వీళ్ళు ఈ విద్యార్థి రాజకీయ యూనియన్ పెట్టి బాగా సక్సెస్ అయ్యారు. చాలా కాలేజీల్లో యునైటెడ్ ఇండిపెండెన్స్ తన ఉనికి చాటుకుంది. విజయవాడలో కూడా ఒక శక్తిగా ఎదిగారు వీళ్ళు. ఎదిగిన తర్వాత ఏమైందంటే వీళ్ళల్లో వీళ్ళకి కూడా స్పర్ధలు వచ్చినాయి. ఈయనేమో రాధా రంగా కాపు సామాజిక వర్గం వాళ్ళు, నెహ్రూ, మురళి, గాంధీ వాళ్ళందములు వాళ్ళు కమ్మ సామాజిక వర్గానికి. కానీ వీళ్ళ ఐదుగురు మాత్రం చాలా యునైటెడ్గా ఉండేవాళ్ళు, ఒక అన్నదమ్ముల్లాగానే ఉండేవాళ్ళు. ఎప్పుడైతే వీళ్ళకి అక్కడ ఇన్ఫ్లుయెన్స్ పలుకుబడి పెరిగిందో, తర్వాత రాజకీయంగా కూడా కొంచెం ఇంట్రెస్ట్లు డెవలప్ అయినాయో, వీళ్ళ మధ్యలో స్పర్ధలు వచ్చినాయి. కులాల గురించి ఏమి ఇష్యూ లేదు అక్కడ. వాళ్ళ ఇద్దరి మధ్యలో వచ్చిన స్పర్ధల్ని వాళ్ళు దీన్ని సామాజిక వర్గాలను బేస్ చేసుకుని ఉపయోగించుకున్నారు వాళ్ళ స్వార్ స్వార్థానికి. అప్పుడే ఏం జరిగిందంటే ఈ చలసాని వెంకటరత్న గారిని సిపిఐ లీడర్, ఆయన కూడా ట్రేడ్ యూనియన్ లీడరు. అప్పట్లో ఆయన డెబ్బై రెండు డెబ్బై మూడు అనుకోండి, హైదరాబాద్లో మీటింగ్కి వచ్చి కమ్యూనిస్ట్ పార్టీ మీటింగ్కి ఆయన విజయవాడ వెళ్ళిపోతున్నాడు. వీళ్ళు రాధా అండ్ ముఠా ఏం చేశారంటే, రంగా గారు అన్న వీళ్ళు విజయవాడ హైదరాబాద్ నుంచి ఫాలో అయ్యి వెళ్తూ అక్కడ బస్ స్టాండ్ దగ్గర కృష్ణలంక అక్కడ రిక్షా పైన స్లోప్ ఎక్కుతా ఉండగా అటాక్ చేసి నరికి చంపేశారు.
చలసాని వెంకటరత్న గారిని. చలసాని వెంకటరత్న గారిని చంపినప్పుడు సిపిఐ పార్టీ కూడా తీవ్రంగా తీసుకుంది. ఎందుకంటే సిపిఐకి అడ్డా విజయవాడ అప్పుడు మెయిన్ అడ్డా. ఇక్కడ మన మీదే అటాక్ చేశారంటే వీళ్ళని వదలటానికి వీలు లేదని వాళ్ళు కూడా పార్టీ మీటింగ్ పెట్టుకుని మహా రహస్యంగా మంగళగిరిలో స్కెచ్ చేసి, అప్పట్లో రాధా గారు ఏంటంటే తన పార్టీ నడపడానికి వాటికి సందాలు వసూలు చేసుకోవటానికి కొంచెం పెద్ద పెద్ద బిజినెస్ హౌసుల్ని కాంటాక్ట్ చేస్తుండేవాళ్ళు. అప్పుడు బీసెంట్ రోడ్లో నటరాజ్ హోటల్ పక్కన ఒక టైర్ కంపెనీ వాళ్ళు ఈయన అడిగాడు రాధా గారు, అట్లా వస్తాను డబ్బులకి దీనికని, రండి అని చెప్పేసి వాళ్ళు చెప్పారు టైము. ఈయన అంటే ఈయన చంపుతారనేది ఇదే ఆయనకి అసలు అనుమానమే లేదు, అంటే తిరుగులేదు విజయవాడలో మన్నవాడు ఏం చేస్తాడని. వాళ్ళు స్కెచ్ చేసుకుని ఈయన ఎప్పుడైతే లోపలికి వెళ్ళాడో వెంటనే షట్టర్లు గుంజేసి లోన కత్తులు పెట్టి నరికేశారు గొడ్డలతో. అంటే విజయవాడ షేక్ అయిపోయింది ఆ టైంలో, అసలు ఊహించని పరిణామం అన్నమాట. అట్లాంటి పరిస్థితి ఆ రోజుల్లో విజయవాడలో ఉండేది. అప్పుడు వెంగళరావు గారు చీఫ్ మినిస్టరు. అయితే ఈ రాధా గారిని చనిపోయిన తర్వాత మళ్ళీ అప్పుడు రంగా గారు ప్రవేశం చేశాడు. రంగా తను వాళ్ళ గ్రూప్కి ఆయన లీడర్గా వచ్చాడు. ఇక సామాజిక వర్గం కూడా కొంత విజయవాడలో ఈయనకి బాగా సపోర్ట్గా నిలిచింది. ఆ తర్వాత జరిగిన పరిణామాల్లో వాళ్ళు నెహ్రూ గ్రూప్ నెహ్రూ గ్రూప్ విడిగా చేస్తుంది. నెహ్రూ గ్రూప్లో వాళ్ళ బ్రదర్ గాంధీ, వాళ్ళ అన్నయ్య అనుకుంటారు రాజశేఖర్ గారికి, ఆయన్ని డెబ్బై తొమ్మిదిలో ఆయన్ని కూడా చంపారు. ఒక లయోలా కాలేజీ క్యాంపస్లో ఏదో వేరే పాలిటెక్నిక్ కాలేజీలో ప్రచారానికి ఇల్లు వస్తూ ఉండగా నడిచి ఇటు అడ్డంగా గ్రౌండ్స్, క్రికెట్ గ్రౌండ్స్లో ఎమ్మడబడి ఆయన్ని నరికి చంపేశారు. అట్లా జరిగింది. ఆ తర్వాత కొంత ప్రశాంతంగా జరుగుతుంది. ఇంతలోకి రంగా గారు రాజకీయ ప్రవేశం చేసి ఎమ్మెల్యేగా కూడా ఎలక్ట్ అయ్యాడు. రంగా గారు కొన్నాళ్ళు చేసిన తర్వాత మళ్ళీ ఏం జరిగింది, మురళి అని మురళి ఆయన తమ్ముడు అవుతాడు నెహ్రూకి. ఈయన నెల్లూరులో లా కాలేజీ పరీక్షలు రాసి మెటాడర్ వ్యాన్లో ఒక ముగ్గురు నలుగురు స్నేహితులతో నలుగురు ఐదుగురు స్నేహితులతో వస్తుంటే రంగా ఏం చేశా అంటే తను మురళి కనుక ఉంటే తను ప్రాణానికి ముప్పని చిలకలూరుపేట దగ్గర గుట్టల దగ్గర పైనుంచి కాపలా కాసి చూసి ఈ దూరం నుంచి ఆ వ్యాన్ రావటం రాగానే సిగ్నల్ ఇచ్చారు కింద లారీ అడ్డం పెట్టమని. లారీ అడ్డం పెట్టిన తర్వాత ఆ దాడి చేసి ఆయన అసలు బయటికి రానివ్వకుండానే దాడి చేసి మూకుమ్మడిగా నరికి చంపేశారు. ఒక ముగ్గురు నలుగురు వ్యక్తులు కూడా ఆయన స్నేహితులు కూడా చచ్చిపోయారు. ఇది ఎనభై ఏడు ఎనభై ఎనిమిదిలో అప్పుడు నేను ఉదయంలో రిపోర్టర్గా ఉన్న విజయవాడలో అప్పుడు జరిగింది. ఇట్లా హత్యల మీద హత్యలు జరుగుతాయి వెళ్ళి. తర్వాత రంగా గారు కూడా, రంగాన్ని చంపింది కూడా ఎనభై తొమ్మిదిలో అనుకుంటా, I think ఎనభై తొమ్మిదిలో ఆయన నా ప్రాణానికి హాని ఉందని చెప్పి ఆయన నిరాహార దీక్ష చేస్తున్నాడు. ఆ నిరాహార దీక్ష చేస్తున్నప్పుడు ఆయన దాని మీద దాడి చేశారు శిబిరం మీద. అది చాలామంది ఇప్పటికీ చెప్తుంది ఏంటంటే అతను ఒక ముఖ్యమంత్రి అభ్యర్థిగా ఎదుగుతున్నాడు రాజకీయంగా, రాజశేఖర్ రెడ్డి అంతర్గతంగా తను ప్లాన్ చేశాడని. అది నెహ్రూకి సంబంధం లేదు. ఎట్లా అంటే నెహ్రూకి కూడా నాలెడ్జ్ లేదు. నెహ్రూ గారు కూడా ఆయన ఇంట్లో గుణదల్లో ఉన్నాడు. ఎవరో వెళ్ళి చెప్పారాక రంగా చనిపోయిన సంగతి ఆయనకు తెలీదు. ఆయన స్పాట్ పెట్టలే, అవసరం లేదు ఇక, ఎందుకంటే ప్రశాంతంగా బతుకుతున్నారు. ఎప్పుడో అది ఎనభై ఆరు ఆ ప్రాంతాల్లో చెప్పే కదా, ఎనభై ఏడులోనూ మురళి గారు హత్య జరిగింది. ఆ తర్వాత ఇద్దరి మధ్యలో గ్రూప్స్ అసలు ఒకళ్ళనొకళ్ళు టచ్ చేయకుండా ఎవరి మానాన వాళ్ళు బతుకుతున్నారు. కానీ ఇది రాజకీయంగా రాజశేఖర్ రెడ్డి చేయించాడని చెప్తారు. ఎందుకంటే అటువంటి దాడి చేసే విధానం ఇక్కడ వీళ్ళకి లేదు, ఎవరికి, నెహ్రూకి. ఆయన కూడా ఆ రోజు విజయవాడ నుంచి తప్పించుకుని బయటపడటమే చాలా కష్టమైపోయింది. అందువల్ల ఆ పేరు ఇప్పుడు ఈతనికి పెట్టారు, రాధా రంగా కొడుక్కి. ఈయన ఫస్ట్ టైము రెండు వేల నాలుగులో కాంగ్రెస్ ఎమ్మెల్యేగా ఎలక్ట్ అయ్యాడు. ఆ తర్వాత మళ్ళీ రెండు వేల తొమ్మిదిలో పీఆర్పీలో చేరి పోటీ చేసి ఓడిపోయాడు. తర్వాత రెండు వేల పద్నాలుగులో వైఎస్ఆర్సీపీలో చేరాడు. వైఎస్ఆర్సీపీలో కూడా ఏమి ఆయనకు పెద్ద ఇది జరగలేదు. తర్వాత జగన్మోహన్ రెడ్డి గారితో కూడా ఆయనకు అంత మంచి కెమిస్ట్రీ లేదు. తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీలోకి వచ్చేసాడు. టీడీపీ అప్పుడు ఇక అది ఓడిపోయింది కాబట్టి అప్పటి నుంచి ఈయనకి ఏం చేయలేకపోయారు. కానీ ఆయన పార్టీని వీడకుండా టికెట్ వచ్చినా రాపోయినా, మొన్న కూడా ఇవ్వటానికి అవకాశం చిక్కకపోయినా కూడా పార్టీ అభ్యర్థుల విజయానికి మొత్తంగా పనిచేశాడు మనస్ఫూర్తిగా. అందువల్ల ఇప్పుడు ఆయన ఏంటంటే రేపు జూలైలో జరిగే అసెంబ్లీ నుంచి రెండు ఎమ్మెల్సీ ఎన్నికలు వస్తాయి, రెండు సీట్లు. ఆ రెండు సీట్లలో ఫస్ట్ ఏదైనా కానీ ఈయనకు ఒకటైతే ఇస్తారనేది వినిపిస్తుంది, ఇస్తారు కూడా నేను అనుకోవటం. చంద్రబాబు గారిని కూడా ఆయన అంత గట్టిగా నమ్మి ఉన్నాడు. ఎంతోమంది రెచ్చగొట్టారు ఈ పార్టీ వీడి నువ్వు ఇండిపెండెంట్గా అయినా పోటీ చేయమని. ఆయన మాత్రం నేను టీడీపీలో చంద్రబాబును, ఎందుకంటే అన్ని పార్టీలు చూశాడు, ఆయనకు విరక్తి పుట్టింది ఇక ఓ రకంగా టీడీపీయే బెటర్ అని. ఈ మధ్యలో వీళ్ళ తల్లి రత్నకుమారి గారు కూడా ఒకటి రెండు సార్లు రెండు సార్లు ఎమ్మెల్యేగా గెలిచారు కాంగ్రెస్ తరఫున. విశేషం ఏంటంటే ఇంత కాపు సామాజిక వర్గ నాయకుడైన రంగా గారు చేసుకుంది కమ్మారమ్మాయిని. అది విజయవాడలో చెన్నుపాటి వాళ్ళ అమ్మాయి, వాళ్ళకి ఆ ఫేమస్ ఆ ఫ్యామిలీస్. ఎక్కడంటే ఇంట్లో పటమట లంకలో ఉంటారు. ఆమె కూడా చాలా అసలు వివాదం లేకుండా ఉందాగానే తను రెండు సార్లు టర్మ్స్ పూర్తి చేసింది. I think పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో నేను ఆమెను ఇక్కడ పంజాగుట్ట ఎమ్మెల్యే క్వార్టర్స్లో ఇంటర్వ్యూ చేశాను, విజయవాడ మున్సిపల్ రాజకీయాల మీద ఏదో ఇష్యూ వచ్చినప్పుడు. ఆమె కూడా చాలా ఉందాగా తను టర్మ్ పూర్తి చేసింది. కేవలం ఇప్పుడు అన్ని రాజకీయాలకు ఆమె దూరంగా ఉంది, కేవలం ఈయనకి సపోర్ట్గా, మద్దతుగా, గైడెన్స్గా మాత్రం ఉంది.
Right sir, thank you.
Thank you అమ్మ గోవర్ధన, మన వీక్షకులు కూడా నమస్కారం.